రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగె కట్టి, సుక్కల వరసలు పెట్టి, చక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి, ఎడ్లతో పరుగులు పెట్టి, ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాల దొరగిన మన రాయలసీమ, ఆనందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగి మంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి, సంతోషాలకే శ్రీకారం చుట్టి, తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ, పరువాల గోదావరి పారేనమ్మా. పంటలు కానుక ఇచ్చి, రైతుల కలలను తీర్చి, పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు, పచ్చని పొదరిల్లు, పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు, పరిమళాలు జల్లు, వేలాది పూల కల్లాపిని జల్లు. రంగుల తెలుగులో విల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచె పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పలిగిడి కట్టి, సుక్కల వరసలు పెట్టి, సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్ల
కలికి పెట్టిన ముగ్గు కరకల్లా విరిసింది తుమ్మెదా ఓ తుమ్మెదా. మురిపాల సంక్రాంతి ముంగిట్లోకొచ్చింది తుమ్మెదా ఓ తుమ్మెదా. గొబ్బి ఎల్లో, గొబ్బి ఎల్లో, చలిమంట వెలుగుల్లో తుమ్మెదా ఓ తుమ్మెదా.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా,
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే,
ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
గొబ్బియ్యలో, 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 గొబ్బియ్యలో.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని, ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
బీద గొప్పోళ్ళనే మాట లేదు.
నీతి నిజాయితీ మాసిపోదు. మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లో బొమ్మరిల్లు.
సంక్రాంతి
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
పాటే పంచామృతం, మనసే బృందావనం, తడితేనే ఒళ్ళు జల్లు. మాటే మకరందము, చూపే సిరిగంధము, చిరునవ్వే స్వాతి జల్లు.
జంట తాళాలతో మేజువాణి, జోడు మద్దెళ్ళని మోగిపోని.
చెంతకొస్తే పండగాయె, చెప్పలేని బంధమాయె,
వయసే అల్లాడిపోయే. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
హై, సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
హై, కొత్త ధాన్యాలతో, కోడి పందాలతో ఊరేవు పొంగుతుంటే.
ఇంటింటా పేరంటం.
ఓయ్ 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 ఓయ్, ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో, కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
హే, భోగుల్లో, భోగుల్లో, భోగ భాగ్యాల భోగుల్లో, భోగి మంటల భోగుల్లో, తెల్లారకుండానే పల్లె పల్లెంతాను ఎర్రని కాంతుల భోగుల్లో.
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
12వ వార్డు రామచంద్రగూడ ప్రజలకు ముఖ్యంగా సంక్రాంతి సంబరాల్లో భాగంగా భోగి పండుగ నాడు ముగ్గులేసినటువంటి సోదరి సోదరీమణులందరూ కూడా పేరు పేరున మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరపున, మా యొక్క కమిటీ సభ్యుల తరపున అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి వెంకన్న గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెంకటేశ్వర గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నరేష్ అందరూ కూడా ప్రతి ఒక్క సోదర సోదరులందరూ కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సంక్రాంతి పండుగ అంటే సంబరాల్లో భాగంగా మేమున్నాం అంటూ ముందుకొచ్చినటువంటి మా యొక్క వార్డు ప్రజలైనటువంటి సోదరి సోదరుమణులు పొద్దున్న నుంచి కూడా చాలా చక్కగా కష్టపడి ముగ్గులేసినారు. అటు ముగ్గులో భాగంగా గెలుపొందిన వారికి మొదటి, రెండవ బహుమతులు కూడా ఇవ్వబడును. మిగతా వాళ్ళందరూ కూడా బహుమతులు అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్టి బహుమతికి మరి ఈనాటి ముఖ్య అతిథి అయినటువంటి మన గుడిపాటి నవీన్ అన్న గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త గారు మన యొక్క దాతగా నిలిచినారు. అదేవిధంగా ఇట్టి కార్యక్రమానికి పిలువగానే వచ్చినటువంటి బీసీ సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ప్రవీణ్ గారికి, అదేవిధంగా యూత్ కాంగ్రెస్ నాయకులు సతీష్ గారికి, అదేవిధంగా పట్టణ యూత్ కాంగ్రెస్ నాయకులు పర్వేజ్ ఖాన్ గారికి, గౌరవ వార్డు అధ్యక్షులు వాసు గారికి, యాడున్నా ఇక్కడ రావాల్సిందిగా, వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా యూత్ నాయకులు నాగరాజు గారికి, నరేష్ గారికి, రఘు గారికి, బలరామన్న గారికి, వెంకటేష్ గారికి, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్క సోదరి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏ కార్యక్రమం చేసినా మన రామచంద్రగూడ ప్రజలు ముందండు ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నటువంటి విధంగా సహకరిస్తున్నటువంటి ప్రజలకు, ప్రజానీకానికి, యువకులకు, అదేవిధంగా పాల్గొన్న ఓటర్ మహాశయులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చాలా చక్కగా వేసినారు ముగ్గులు. ఇటు ముగ్గులు ప్రతి ఒక్కరు కూడా గెలుపొందాలి. ఎవరిని కాదన్నా కానీ వేరే రకంగా భావించవద్దు. సోదరి సోదరీమణులు అందరూ కూడా ఎవరికి వచ్చినా మనకు వచ్చినట్టుగానే భావించి తము మరి మెలగాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏ ముగ్గును చూసినా కానీ చాలా చక్కగా, చాలా కాన్సెప్ట్ తోటి అందంగా తీర్చిదిద్ది మరి వాళ్ళ యొక్క ప్రతిభను వాళ్ళు కనబరిచినారు. వాళ్ళ ప్రతిభను మరి కనబరిచే విధంగా చేసినారు. కాకపోతే ప్రైజులు అందరికీ కొన్ని బహుమతులు
వచ్చిన వాళ్ళందరూ కూడా మాకు వచ్చినట్టుగా భావించి సంతోషంగా పండుగ నాడు ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి ఉండాలని కోరుతూ.
హలో. పాడి పంట ప్రతి ఒక్క కుటుంబంలో
లేదు.